ఇప్పుడు ఒక సినిమా హిట్ అయితే అదే ఫార్ములాలో పది సినిమాలు తీస్తే ఆడవు కదా. అలాగే శైవ మతానికి అది పనిచేయలేదు, శివుడే మిగిలాడు వాళ్ళకి. కానీ వైష్ణవానికి మాత్రం దశావతారాలు సెట్ అయ్యాయి. ఇది ఎక్కువగా సామాన్య జనాల్లోకి వెళ్ళడానికి ఉపయోగపడింది. కానీ ఇంకా బౌద్ధం తాలూకా ప్రభావం ఏం తగ్గలేదు. శాతవాహనుల కాలంలో కానీ వీటి గుప్తుల కాలంలో కానీ బౌద్ధం ప్రభావం గణనీయంగానే ఉంది. ఎలా తగ్గించాలి? బౌద్ధులేమో ఆరామాలు, స్తూపాలు, ఉత్సవాలు సామూహికంగా అందరినీ ఇన్వాల్వ్ చేసేవి చేస్తున్నారు. బ్రాహ్మణులు ఏం చేస్తున్నారు? యజ్ఞాలు చేస్తున్నారు. దాని దరిదాపుల్లో ఎవడిని రానివ్వరు, ఆ మంత్రం ఎవడు వినకూడదు, ఎవడైనా ఆ మంత్రం వింటే వాడు చెవులు కోసేయమన్నారు, లేకపోతే సీసం పోసేయమన్నారు, నాలుక తగ్గోసేయమన్నారు. అంటే అందరినీ దూరం పెట్టారు. బౌద్ధం అందరినీ దగ్గరికి తీసుకుంది. ఇప్పుడు ఈ కుల వ్యవస్థ మీద ఆధారపడిన సమాజానికి బౌద్ధం పనికిరాదు. జనాలు బౌద్ధం వెనుకున్నారు, వాళ్ళని లాక్కు రావాలంటే ఏం చేయాలి? అందుకని మన దేశంలో దేవాలయాల నిర్మాణం అంతవరకు వేదాలు ఆ విగ్రహారాధన వ్యతిరేకం. మీమాంసకులు వేదాలను చాలా పవిత్రంగా భావించే మీమాంసకులు విగ్రహారాధన తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఇంకా కాపాలికులు, ఇంకా శక్తి ఉపాసనలు చేసేవాళ్ళు, వాళ్ళకి దేవుడు ఎవరు ఉండరు. శవాలు లేకపోతే పుర్రెలు, ప్రకృతి శక్తుల్ని ఆవాహన చేయడం ఇలాంటివి ఉంటాయి. కాబట్టి ఈ ఆరామాలకి పోతున్న జనాల్ని లాక్కు రావాలంటే దేవాలయాలు అవసరమయ్యాయి, విగ్రహారాధన అవసరమైంది. అందుకని క్రీస్తు శకం రెండు మూడు శతాబ్దాల నుంచే భారతదేశంలో దేవాలయాలు ఉంటాయి. అంతకు ముందు కాలం దేవాలయాలు ఉండవు. దక్షిణ భారతదేశంలో అయితే ఆరు ఏడు ఎనిమిది ఇంకా వరుస. ఆ తర్వాత దక్షిణ భారతదేశంలో పెద్ద పెద్ద దేవాలయాల నిర్మాణం అదో పెద్ద ఆర్కిటెక్చర్లో ఒక పెద్ద డిపార్ట్మెంటే అయిపోయింది. పూజలు చేయాల్సింది, దేవాలయం మీద పెత్తనం చేయాల్సింది మాత్రం వీళ్ళే. కానీ దేవాలయ నిర్వహణకు అవసరమయ్యే అన్నీ కూడా తమ పశువుల్ని, తమ పంటల్ని, తమ చేసిన చేతి వృత్తులు, నేసిన బట్టల్ని అన్నింటినీ దేవాలయాలకు కానుకలుగా ఇవ్వాల్సింది అన్ని కులాల వాళ్ళు ఇవ్వాలి. మన తిరుపతిలో భజన కళాకారుల మీటింగ్ పెడితే నేను వాళ్ళకి అదే చెప్పాను. తిరుపతిలో వెంకన్నని మొట్టమొదటి చూసింది ఎవరు అంటే మా మా గొల్లవాళ్ళు చూశారన్న. మరి ఆ దేవాలయం నిర్మించింది ఎవరు అంటే మా పెద్దవాళ్ళు పూర్వీకులే అందరూ రాళ్ళు మోసి చేశారన్న. దేవాలయం నిర్మించింది మీరు, ఇప్పటికీ మీ పంటల్లో ధాన్యాన్ని కానీ, అలాగే పొలాల్లో మీ ఒంట్లో పశువుల్లో మొదటి పశువుని కానీ, అలాగే మీ నేసిన బట్టల్లో కానీ అన్నీ పంపుతున్నారా లేదా అంటే ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నారు. దేవాలయాన్ని పోషించేది మీరు, తాళం చెవులు ఎవరి చేతిలో ఉన్నాయని అడిగారు. బ్రాహ్మణుల చేతిలో ఉన్నాయి. ఎందుకున్నాయి? కాబట్టి దేవాలయం మీద మొదటి హక్కు మీదే, భజన కళాకారులుగా మీ హక్కుల కోసం పోరాడాలని చెప్పాం. వాళ్ళు గట్టిగా పోరాడారేమో, కొన్ని హక్కులు కూడా ఒప్పుకున్నారు. అందుకని దేవాలయాలు అనేటటువంటివి సెంటర్స్ అయ్యాయి, పవిత్ర స్థలాలుగా వాటికి వర్ణన వచ్చింది. వాటిని రెగ్యులర్గా దర్శించుకుంటే మన కోరికలు తీరుతాయి అనేటువంటి నమ్మకాలు ప్రచారం అయ్యాయి. పద్ధతులే నేటికి కొనసాగుతున్నాయి. అప్పటి కుల వ్యవస్థ ఇప్పటికీ మరింత చెరువుల పొలవలుగా విస్తరిస్తుంది. అయితే ఎప్పుడైనా యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది కదా. నువ్వు కుల కుల వ్యవస్థను విస్తరింపజేసి బ్రాహ్మణులు క్షత్రియుల ఆధిపత్యాన్ని సుస్థిరం చేసి వాళ్ళ పెత్తనం కిందే సమాజం నడిచేటట్టు చేస్తే ఎంతకాలం ఊరుకుంటారు? మీకు అగ్రహారాలు అనేవి క్రీస్తు క్రీస్తు శకం గుప్త సామ్రాజ్యం పతనమైన తర్వాత అంటే నాలుగైదు శతాబ్దాల కాలంలో పట్టణాలు బాగా దెబ్బతిన్నాయి, చేతి వృత్తులు బాగా దెబ్బతిన్నాయి. రివర్స్ వలసలు వచ్చేవాళ్ళు అప్పుడు. చేతి వృత్తులు కోల్పోయిన చేతి వృత్తుల వాళ్ళు, పట్టణాల్లో వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, ఆ పని పని చేసుకున్న బానిసలు, వీళ్ళందరూ కూడా గ్రామాలకు రావాల్సి వచ్చేది. వాళ్ళ గ్రామాల్లో చోటు లేదు. అందుకని బ్రాహ్మణులకు అగ్రహారాలు ఇచ్చి ఈ అగ్రహారం మీద వచ్చే పన్ను నువ్వు తీసుకో అని చెప్పి ఆ గ్రామంలో అక్కడ ఆదివాసీల్ని బయట నుంచి వలస వచ్చిన వాళ్ళని అందరినీ కలిపితే ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళకి టెక్నిక్ తెలుసు, లో అక్కడ ఉన్న వాళ్ళకి ఆ భూమి మీద హక్కు ఉంది, ఇద్దరిని కలిపి కొత్త గ్రామాలు ఏర్పడ్డాయి. అంటే కుల వ్యవస్థ పరిమితుల్లోనే రాజ్యం యొక్క భౌగోళిక విస్తరణ అనేటువంటి దానికి తోడ్పడింది అగ్రహారాల విధానం. శాతవాహనుల కాలం నుంచి స్టార్ట్ అయింది అది. శాతవాహనుల కాలంలో ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమిటంటే ఆ శాతవాహనుల కాలంలోనే మనకి ఆగ్నేయ ఆసియా నుంచి కొబ్బరికాయలు మొదటిసారి వచ్చాయి. అంతవరకు కొబ్బరి కొబ్బరి మన దేశంలో లేదు. ఈ కొబ్బరి వల్ల ఉన్న బహుముఖ ప్రయోజనం గమనించిన గౌతమిపుత్ర శాతకర్ణి పెద్ద ఎత్తున కొబ్బరి మొక్కలు ప్లాంటేషన్స్ అవి పెంచడాన్ని ప్రోత్సహించి అచ్చంగా కొబ్బరి తోటలు పెంచడానికి బ్రాహ్మణులకు కొన్ని అగ్రహారాలు ఇచ్చాడు. అంటే పాలక వర్గ దానికి ఆ కొబ్బరి తోట ఒకసారి పెరిగితే కొన్ని సంవత్సరాల పాటు దాని మీద ఆదాయం వస్తుంది కదా, రాజుకు కూడా ఆదాయం వస్తుంది. ఆ రకంగా వ్యవసాయ విస్తరణ, దాంతోపాటు కుల వ్యవస్థ విస్తరణ, అణిచివేత, దోపిడీ విస్తరణ ఇవన్నీ ఏకకాలంలో జరిగాయి. మరి ఇంత పెద్ద ఎత్తున అక్కడ పట్టణాల్లో మోర్ పవర్ఫుల్గా ఉన్నటువంటి పట్టణాల్లో ఉన్న చేనేత వాళ్ళు, పట్టణాల్లో ఉన్న కంసాలు, పట్టణాల్లో ఉన్న వడ్రంగులు, వాళ్ళకు ఉండే గౌరవం, గుర్తింపు అంతా వేరు, ఆదాయం వేరు. అక్కడ చితికిపోయి ఇక్కడికి వచ్చేసరికి అణిచివేతతో ఉన్న ఈ వర్ణ వ్యవస్థలో ఇరుక్కోవడం అనేటువంటిది వాళ్ళకి రియాక్షన్ వస్తుంది కదా. కాబట్టి బీసీ కులాల్లోంచి, అట్టడుగు కులాల్లోంచి ఏమిటి మాకు ఈ దేవుడి దేవుడి ఆరాధన విషయంలో మాకేమిటి వివక్షత, దేవుడి ఆరాధన విషయంలో మాకేమిటి వివక్షత ఏ అనేటువంటిది బయలుదేరింది. ఈ బయలుదేరిన దానిలోంచే భక్తి ఉద్యమం వచ్చింది. భక్తి ఉద్యమానికి ముందే శంకరాచార్యులు వారు క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో ఆయన ఉన్నాడు. చాలా తక్కువ కాలం బతికాడు. కానీ హిందూ మతంలోని అనేక శాఖలన్నింటినీ కన్సాలిడేట్ చేసింది ఆయనే. ఆయన అద్వైత వేదాంతి, శివభక్తుడు. కానీ భగవద్గీతకు ఆయన వ్యాఖ్యానం రాశాడు. ఆ వ్యాఖ్యానాన్ని సాధికారమైన వ్యాఖ్యానంగా వైష్ణవులు కూడా అంగీకరించారు. మొత్తం మీద ఆయన చెప్పినటువంటి అద్వైత సిద్ధాంతం, ఆ సిద్ధాంతం వాదనకి తప్ప ఆచరణకి పనికిరాని సిద్ధాంతం. అహం బ్రహ్మాస్మి తత్వమసి, ఈ రెండు ఆయన సిద్ధాంతాన్ని మొత్తాన్ని చెప్పాలంటే రెండే ముక్కలు. నేనే పరమాత్మని. మరి నువ్వు పరమాత్మ అయితే నేనెవడిని అంటే తత్వమసి, నీవు కూడా అదే అయి ఉన్నావు. అంటే నీలోనూ నాలోనూ ఉన్నదంతా పరమాత్మే. మరి ఆ పశువులో ఉన్నది అది పరమాత్మే, ఈ చెట్టులో ఉన్నది పరమాత్మే, మొత్తం అంతా పరబ్రహ్మమయం. జీవాత్మ పరమాత్మ అని రెండు లేవు, అంతా పరమాత్మ స్వరూపమే. కాబట్టి ఈ లోకమే ఒక మిథ్య, జగన్ మిథ్య, బ్రహ్మ సత్యం, పరబ్రహ్మే సత్యం, జగత్తు మిథ్య. ఇది మిథ్యావాదం. ఇది చెప్పి వాదనలో ఆర్గ్యుమెంట్లో చెప్పొచ్చు. నువ్వు కలగన్నావు, కల్లో నీకేదో నువ్వు ప్యారిస్ వెళ్ళినట్టు, అక్కడ ఏదో రకరకాల ఈఫిల్ టవర్ ఎక్కినట్టు ఇదంతా కనబడుతుంది, చాలా ఫీల్ అవుతావు. మెలకు వచ్చేసరికి లేదు, అది కళ. కాబట్టి కళ ఉన్న కళలో ఉన్నంతసేపు అదే నిజం అనుకుంటావు. ఈ ఈ జీవితం కూడా ఒక కళ లాంటిదే. నీ ఆత్మ ఒక కళ కంటుంది. ఈ కళలోంచి నువ్వు బయటకు వచ్చేసరికి నిజం తెలుస్తుంది. ఏమిటా నిజం అంటే పర పరమాత్మ. ఈ లాజిక్ని కౌంటర్ చేయడానికి లేదు. రేషనాలిటీ తోటి ఆయన ఒప్పుకునేవాడు కాదు, ఆచరణ కొలబద్దని ఒప్పుకునేవాడు కాదు. కానీ ప్రాక్టీస్లో ఎలా ఉంది అంటే అవన్నీ కుదరదని వాడు లా లాజికల్గా వాదించంతే, నాతో వాదన వాదించి తప్ప నువ్వు ఉదాహరణలు ఇలాంటివి చెబితే ఒప్పుకునేవాడు. తర్కానికి వ్యతిరేకం శంకరాచార్యులు. చాలా పవర్ఫుల్ ఫిలాసఫరు, కానీ మోస్ట్ అన్సైంటిఫిక్. అందుకనే ఈ సత్ ఈ ప్రపంచం మిథ్య అన్న తర్వాత ఈ ప్రపంచంలో ఎటువంటి సైంటిఫిక్ ప్రోబింగ్, శాస్త్రీయ పరిశోధనలకి వీటిని ఏటికి అవకాశం లేకుండా మొత్తం క్లోజ్ అయిపోయింది. సమాజంలో ఉత్పత్తి శక్తుల పురోగతికి కూడా అది ఇబ్బంది వచ్చింది. వ్యవహారిక సత్యం అని తర్వాత దాన్ని శంకరాచార్యులు వారు అమెండ్ చేసినప్పటికీ మొత్తం మిథ్యావాదం ఎక్కేసిన తర్వాత అంతా మిథ్య అయినప్పుడు ఎందుకు నేను కష్టపడాలి? అంతా మిథ్య అయ్యాక నువ్వు బ్రాహ్మడేమిటి, నేను శూద్రుడేమిటి? అది కూడా మిథ్యే కదా, నేను చెప్పింది నేను విన్నాను అంటే అప్పుడు ఏం చేస్తాడు? దాంతో కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఈ టైంలో ఒక పక్క భారతదేశంలోకి అప్పటికే ఒకటో శతాబ్దం నుంచే క్రైస్తవ మత ప్రచారం ప్రారంభమైంది, కానీ చాలా లిమిటెడ్గా. జనాభా కూడా తక్కువ కదా. స్వతంత్రం వచ్చిన నాటికే మనకి ముప్పై కోట్ల జనాభా, మరి ఒకటో శతాబ్దం నాటికి ఎంత ఉంటారు? ఏమో రెండు కోట్లు ఒక కోటే ఉన్నారేమో, ఇంకా అంతకంటే తక్కువ ఏమో మనకు తెలియదు.